శ్రీమాతా గోవిందమాంబ శ్రీరామ్ వీరబ్రహ్మేంద్ర స్వామి నమో నమః. భవానీ శంకర స్వామి నమో నమః. ఇతి నారికేళ నైవేద్యాని సమర్పయామి. నమస్కరోమి.
ఓయ్.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై బోలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. తీసుకోండి. ఓం శతమానం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమన్మహామాతా గోవిందమాంబ సమేత జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. దివ్యానుగ్రహ సంపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. శతమానం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వాముల వారికి. ఓం విశ్వే ఓం బృహత్సామక్షత్ర భద్రద్రవిష్ట్యో
స్వామేణ పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష.
ఆవాహిత శ్రీ జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. మాతా గోవిందమాంబాదేవ్యై నమః.
రక్షార్థం భిక్షార్థం నియమార్థం కళ్యాణ కార్యక్రమ నిర్వహణ అధికార యోగ్యతా సిద్ధ్యర్థం కంకణ రక్షాబంధన సుముహూర్త సుముహూర్తోస్తు.
ఇదే శ్రీ కన్యాదానమహం కరిష్యే. ఇట్టి కార్యక్రమం నందు మరి కన్యాదాన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా నిశ్శబ్దంగా స్వామివారి నామపారాయణ చేస్తూ కళ్యాణ ఘట్టాన్ని వీక్షిస్తూ అందరూ చూస్తూ ఉండాలి. వాంమద శ్రీ గురుభ్యో నమః. అధానందవీర్యస్య
శ్రీమన్మహావిశ్వకర్మ
నిర్మిత శక్త్యా ప్రియమానస్య మహదాకాశస్య మధ్యే
పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తా వ్యక్తమహదంగాపతి వ్యక్తేజో వాల్యాకాశాద్యవర్ణైరావృతే
ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిధాన పంచ మహాశక్తి విరావృతే
ఐరావత పుండరీకవామన కుముదాంజన పుష్పదంత సార్వమస్తు సర్వీకాఖ్య దిగ్గజోపరితిరే
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకాల ఉపరితలే
భూర్భువస్మహర్జున సర్వసత్యమితి సప్తలోకానామదో భాగే
నారాయణమణిరాజరాజస్య
భవైరాజశాక్షర రైవత సామో గీయతే.
శివరంగ వ్రతపద్మగేర్వరద శిశుబిందుకచాంబరే సతిలేవాది షోడశ మహారాజైః నిషేవితే.
కార్తవీర్య సకల పురుగుచ్చ చంద్ర చక్రవర్తి పరిపాలితే.
లవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మహామామగత మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ
బర్బయ కేకల కుంతల కిరాతర సూరసేన టెంకర కొంకణ మత్స్వ పార్శ్వయ గార్ధయావర్ధల సింధు వత్యాధునిక దేశ భాషా విరాజతే.
యమునా సరస్వతే కృష్ణవేణ్యాననేక పుణ్యనదే పవిత్రతే.
50 యోజన విస్తీర్ణ మండలే
దక్షిణ దిగ్భాగే మధ్యదేశే సకల విరామగోద్భవ విశ్వబ్రాహ్మణ దేవాలయ సన్నిధౌ
దేవాలయ మండపే
పరబ్రహ్మణేత్యస్య శ్రీకృష్ణ బ్రహ్మణः పదార్థే ద్వే జీవనः కారణ బ్రహ్మణः ప్రథమవత్సరే పక్షే
పక్షే త్రయోదశకత్వాయ
త్రయోదశకట్కాద్వే చత్వారింశత్కటికాకరే కద్వే కటికారోచితోత్తమదామసరైవ దశాక్షరా వైవస్వత సూర్యాగ్నే బ్రహ్మ రుద్ర దక్ష రౌచ్య భౌచ్య చతుర్దశమనవందరాణాం मध्ये వైదే బ్రహ్మపాదే ప్రభావాది షష్టి సంవత్సరాల మధ్యే వర్తమాన వ్యవహారిక చాంద్రమానే శుభ నక్షత్ర శుభయోగే శుభ కాలే మయ బ్రహ్మలోక నివాసిద్ధ్యర్థం.
గంగాబాలుకామి బ్రహ్మగంధ పర్యంతం కృతరాశే వర్షస్ర ఆప్తోర్యామ శాంతాపన వాజపేయాది శతక్రతు పుణ్యాఫల వ్యాప్త్యర్థం మయా సహ దశాపూర్వేష దశాపరేష మద్వంశ్యానాం పితॄణాం సకలలోక కన్యాదాన మహం కరిష్యే.
ఆప్తోర్యామ సాంద్వాపన వాజపేయాది శతక్రతో పుణ్యాఫల వ్యాప్త్యర్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశీయానాం పితౄణాం సకలలోకాదు అహం కరిష్యే. నమస్కారం చేసుకోవాలమ్మా, చిన్నగా చప్పుడేయాలి. ఓం విశ్వం పరసర భవోత సాక్షిణ్య సర్వదేవతా కన్యామిదం ప్రదస్యామి పితॄణాం ధారణాయ why కన్యాం సాలంకృతాం సాధ్వే సుశీలాయ శ్రీపదే.
ప్రయతోహం ప్రయచ్చామి ధర్మకామార్థ సిద్ధయే.
వార్షికోత్సవంలో మనము కళ్యాణ మహోత్సవం నిర్వర్తించుకుంటున్నాము. మరి ఇప్పటి వరకు కన్యాదాన కార్యక్రమం జరిగి ఉన్నది. మరి ఇట్టి కన్యాదానము చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అంటే, మరి త్రిగుణీకృత అగ్నిష్టో అనగా కొన్ని లక్షల యజ్ఞాలు చేస్తే ఎటువంటి ఫలితము దక్కుతుందో, మరి ఇట్టి కన్యాదానము చేస్తే అట్టి సురసేన సాంఖ్యాయన పంచార్షియ ప్రవరాన్విత ఎవరి కుమార్తె. మరి ఇట్టి జీలకర్ర బెల్లమును గుడజీరా నిక్షేపణ కార్యక్రమం కూడా అంటారమ్మా. మరి ఎందుకు చేస్తారు మరి ఇటు కార్యక్రమము? మరి ఆ యొక్క జీలకర్ర బెల్లము పదార్థాలు మరి కలిపినప్పుడు విడదీయలేనటువంటి బంధాన్ని ఏర్పరచుకుంటాయి. అదే విధంగా ఇట్టి కార్యక్రమం అయ్యా ఓం
స్వామి.
ఓం నమస్కృత్య ఆ జీలకర్ర బెల్ల కట్టే కార్యక్రమం జరుగుతుంది. చప్పట్లు.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం
ధ్రువం. అయం ముహూర్తస్తు ते సావధాన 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 శ్రీలక్ష్మీనారాయణ చంద్ర సావధాన. అయం ముహూర్త సుముహూర్తోస్తు తిరగిసిరణ
గూఢదీగల సుముహూర్త
సుముహూర్తోస్తు. జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవిందమాంబ అమ్మవారికి, సిద్ధేశ్వర స్వాముల వారికి. చెప్పడామండి అయ్యా. మరి అమ్మవారికి ధరింపజేసేటువంటి మంగళసూత్రమును పూజించుకోవడము జరుగుతున్నది. అందరూ కూడా నమస్కారం చేస్తూ ఇట్టి కళ్యాణ ఘట్టాన్ని శ్రీమన్మహామాంగళ్య గౌరీ మావాహయామి, ఓం సక్తమవదావన అపనం యత్ర ధీరా మనసా వాచమకృతా.
స్థాపయామి, పూజయామి. సత్యజ్ఞానతే భద్రేశాం లక్ష్మీ నిహిలాదివాసి.
దేవి నమావాహయామి, దేవే సరస్వతిరవాసే వరవాసనే వదే
స్థాపయామి, పూజయామి. పవిత్రయవదో
సరస్వతి నమావాహయామి, ఓం చంద్రస్వదేవ సుధాపే విశానే సమానం యోనిమన సంచరంతి.
స్థాపయామి, పూజయామి. సంన్యాసరాజాతే కేతం కృర్వాణి అజరే భూరిరేజస.
దేవి నమావాహయామి, ఓంకారాసనగరపితాం నిలుషికాం సౌక్లయం కళాం విప్రదే.
స్థాపయామి, పూజయామి. సంచారిణి మహాకాళి మహాగౌరి మహాలక్ష్మి స్వరూపిణి శ్రీచక్రభట్టారిక లలితా త్రిపుర సుందరీ దేవతాన్మావాహయామి,
స్థాపయామి, పూజయామి. ప్రతిష్టాపనం కరిష్యే వామసునే దేవతస్మాచక్షుః పరః ప్రాణవిహనో దేహి భోగో.
జోగపశేవ సూర్యచరందమనమదేవస్య
ఆవాహితా శ్రీమన్మహామాంగళ్యధిష్టానాయ నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్నగస్త సింహాసనం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి, సమర్పయామి. ఆర్ఘ్యం సమర్పయామి.
ఆవాద్యం సమర్పయామి.
సమర్పయామి.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
వస్త్రయుగ్మం సమర్పయామి.
ధారయామి.
ఓం శ్రీగంధచందనం విలేపయామి.
విలేపయామి.
కుంకుమాన్ని విలేపయామి.
అక్షతకుసుమాంజలిం సమర్పయామి.
పుష్పైః వాం ప్రకృత్యై నమః. విద్యాయై నమః. వృద్ధాయై నమః.
లక్ష్మీవరభగామిని నమో నమః. ధూపమాగ్రాపయామి. ఆనంద దివ్య మంగళ నీరాజనాన్ని సందర్శయామి.
దేవానాంద్రముఖా సమనీయం సమర్పయామి.
చక్ర
సమనీయం సమర్పయామి. సదక్షిణాబలసేత తాంబూలం సమర్పయామి. తాంబూలార్ధక్షణాం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరే
శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం మదహిరణ్యపాత్రం మదోహపూర్ణం దదాతి. మాంగళ్యాధిష్టానాయ నమో నమః. మంగళ నీరాజనం సందర్శయామి.
నీరాజనాంతరే శుద్ధ
సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి చేసుకోవాలమ్మా.
భూతాని సమగృణవన్నివాణి గమంతరం భవాది దశాశరంతి దేవే విరసరైర్గుహాయదు దేవాసవగచ్చ
విశ్వకర్మదేవ
విశ్వకర్మాణ
స్వదనవం జుషానః
వాచస్పతిం విశ్వకర్మాణమోదయే
మనోజం వాజయాధ్యాహుదేవ. ఎంతో సంతోషదాయకము. అదేవిధంగా ఇటు శుభకార్యాలన్నీ కూడా ఎన్నో మీ చేతుల మీదుగా నిర్వర్తించాలని కోరుకుంటూ అర్పపల్లి గ్రామ ప్రజల తరగతి అందరూ కూడా ఓం మాంగళ్యం లోక కళ్యాణ హేతునా అంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం ఓం శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
హేతునా అంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామినే
గట్టిమేళం చేస్తూ ఉండాలయ్యా. ఓం నమస్కారం చేసుకోవాలమ్మా, మంగళసూత్రాన్ని దర్శిస్తూ. ఉమామహేశ్వరస్య. హరి ఓం. ఓం రవి సుధాకర వహ్నిలోచన రత్న కుండలభూషణి పరిమళంబుల నమ్మునేలని భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివ భక్తపురాణ
శ్రీ మహాదేవదేవత గోవిందమ్మ సమేత శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి
దేవేంద్రియే ప్రతిష్టతి శతమైశ్వర్యం భవతి
శతమనంతం భవతి శతమిదం దీర్ఘమాయుః.
లేడీస్ ఫస్ట్ కొంచెం వాళ్ళు చెప్పురే అన్న. లేడీస్ ఫస్ట్ కొంచెం మొగలు లాగాలి, 5 నిమిషాలు. మొగలు లాగాలి కొంచెం, ఆడోళ్ళు చిన్న పిల్లలు.
ఐదు నిమిషాలు ఆగుర్రి. ఏ, నడు పిల్ల, ఇట్రా, ఇట్రా. ముందుకు నడు, నడవాలి.
కొంచెం, కొంచెం.
నడాలి ఇక.
నడు.